హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హాయ్ అండి, నేను మీ swapna. అందరు ఎలా ఉన్నారు? మరి ఈరోజైతే ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా త్రయోదశి రోజున సాయంత్రం ప్రదోష వేళ పూజ ఎలా చేసుకోవాలి, I mean Abhishekam ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఒక చిన్న vlog అయితే చేశానండి. నేను పూర్తి పూజ అయితే ఇవాళ మీకు చూపించట్లేదు, ఓన్లీ Abhishekam వరకు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. మరి ఈ Abhishekam కోసం నేనైతే పంచామృతానికి సంబంధించి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అండ్ అలాగే విభూది, గంధం, రోజ్ వాటర్, మరి అలాగే మనకు కుదిరిన ఫ్రూట్ జ్యూసెస్ అండి. నేనైతే మామిడికాయ రసము అండ్ అలాగే ద్రాక్ష రసం తీసుకున్నాను. అండ్ అలాగే ఎంతో పవిత్రమైనటువంటి గంగా జలము. ఇవన్నీ ఖచ్చితంగా కావాలి అని రూల్ అయితే ఏం లేదండి. మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటితో అయితే మనం చక్కగా స్వామికి అయితే అభిషేకించవచ్చండి. మనం ఏ రకమైనటువంటి పదార్థాలు వాడుతున్నాము అన్నదానికంటే కూడా మనం దేవుడి దగ్గర కూర్చుని ఎంత భక్తిగా, ఎంత శ్రద్ధగా దేవుణ్ణి మనం పూజిస్తున్నాం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇదే చెప్తున్నాను అనమాట. నాకు వెసులుబాటు ఉంది కాబట్టి నేను ఇన్ని రకాలతో అయితే Abhishekam చేస్తున్నాను. మీకు ఏవి కుదిరితే వాటితో Abhishekam చేసుకుంటే సరిపోతుంది. మరి ముందుగా అయితే పూజా మందిరం అంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకుని సాయంత్రము ఐదు నుండి ఆరు గంటల లోపు మనం త్రయోదశి ప్రదోషకాల పూజ అయితే చేసుకోవాలండి. నేనైతే ముందుగా గణపతికి పూజ చేసేసి మరి స్వామివారి అభిషేకాన్ని అయితే మొదలు పెట్టేశాను. ఈ త్రయోదశి ప్రదోషకాల పూజలో ముఖ్యంగా ఏంటి అంటే ప్రతి సోమవారం కూడా మనం స్వామివారి వరకే Abhishekam చేస్తామండి. కానీ ఈ త్రయోదశి ప్రదోషకాల Abhishekam మాత్రం ముందు నందీశ్వరుడికి చేసి తర్వాతే శివయ్యకి Abhishekam చేస్తామన్నమాట. మామూలుగా గుడుల్లో అయితే ముందుగా బయట నందీశ్వరుడికి పూర్తిగా Abhishekam పూర్తి చేసేసి తర్వాత లోపలికొచ్చి శివయ్యకి Abhishekam చేస్తారు. కానీ మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ముందు నందీశ్వరుడికి చేసి వెంటనే శివయ్యకి కూడా Abhishekam చేసుకుంటామండి. చాలా ముఖ్యమైనటువంటి రోజు అండి ఈరోజు. మామూలుగా అయితే ప్రదోషం అంటాం మనం దీన్ని. ప్రదోషకాల పూజ అనేది ప్రతిరోజు కూడా ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదు గంటల నుండి ప్రదోషకాలం అంటాము. కానీ త్రయోదశి అండి, త్రయోదశి నెలకి రెండు సార్లు వస్తుందన్నమాట. పౌర్ణమికి ముందు అండ్ అలాగే అమావాస్యకి ముందు రెండు సార్లు వస్తుందండి ఈ యొక్క త్రయోదశి అనేది. మనం ఈ త్రయోదశి రోజున వచ్చేటటువంటి ప్రదోషకాలంలో మాత్రమే ముందుగా నందీశ్వరుడికైతే Abhishekam చేస్తామండి. అలాగని నిత్యం కూడా ప్రదోషకాలంలో మనం శివయ్యకు Abhishekam చేసేప్పుడు నందీశ్వరుడికి చేయించము. ఈ త్రయోదశి రోజున మాత్రమే ముందుగా నందీశ్వరుడికి Abhishekam చేయించి తర్వాత శివయ్యకు Abhishekam చేపిస్తామన్నమాట.
మనం ఏ జన్మలోనో ఎప్పుడో మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పులనేవి చాలా ఉంటాయండి. మనకి తెలియని దోషాలు ఏవైనా మనం చేసుండి ఆ దోషాలు పోవాలి అంటే అది కేవలం ఈ నందీశ్వరుడికి అభిషేకం చేసినంతనే ఆ యొక్క దోషాలు మనం తెలిసి తెలియక చేసినటువంటి ఆ దోషాలు మనకి తెలుస్తాయట. మనం ఈ విధంగా ఆ దోషాలని పోగొట్టుకోవచ్చు అని కూడా అంటూ ఉంటారు. అది కూడా ఎప్పుడంటే కేవలం త్రయోదశి రోజున మాత్రమే ఈ యొక్క నందీశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల మనం ఎప్పుడో తెలిసి తెలియకుండా చేసినటువంటి తప్పుల మూలంగా మనకు అంటుకున్నటువంటి దోషాలు అన్నీ కూడా పోతాయి అని పెద్దవాళ్ళైతే చెప్తారండి. అందువల్ల త్రయోదశి రోజున ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఈ యొక్క ప్రదోష అభిషేకాలైతే ఖచ్చితంగా మీరు చేపించండి. ఒకవేళ చేపించకపోయినా కూడా మన కళ్ళతో నందీశ్వరుడికి చేసేటటువంటి ఆ అభిషేకాన్ని చూసినా కూడా అంత ఫలితమే అయితే ఉంటుందండి. ఒకవేళ మన దగ్గర ఇంట్లోనే శివలింగం కనుకున్నట్లయితే మనం ఇంట్లోనే చక్కగా ఈ ప్రదోష అభిషేకం అయితే మనమే చేసుకోవచ్చు. మామూలుగా కూడా శివుడికి మాత్రం ఉదయం పూట కంటే కూడా ప్రదోషకాలంలో చేసేటటువంటి పూజ, ప్రదోషకాలంలో చేసేటటువంటి అభిషేకాలే చాలా ప్రీతికరం అండి. కాబట్టి కుదిరినంత వరకు శివ పూజ మాత్రం ప్రదోషకాలంలో చేస్తేనే అవి ఖచ్చితంగా ఫలిస్తాయన్నమాట. నాకు తెలిసినంత వరకు మన అరుణాచలంలో మాత్రం ఈ త్రయోదశి నందీశ్వరుడి అభిషేకము అసలు ఎంత బాగా జరుగుద్దో అండి. నిజంగా అసలు ఆ నందీశ్వరుడికి జరిగేటటువంటి ఆ అభిషేకం చూడడానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. జీవితంలో ఒక్కసారైనా ఈ యొక్క ప్రదోష పూజని అరుణాచలంలో కనుక చూసినట్లయితే మన జన్మ ధన్యమైపోద్దండి. అంత బాగుంటుందన్నమాట అరుణాచలంలో చేసేటటువంటి నందీశ్వరుడి అభిషేకము. ఖచ్చితంగా మీరు కూడా ఎప్పుడైనా త్రయోదశి రోజున మీకు కుదిరినప్పుడు ఒక్కసారి అరుణాచలం వెళ్ళి అక్కడ జరిగేటటువంటి ఈ ప్రదోష అభిషేకం చూసి ఆనందించండి. మన తెలుగు రాష్ట్రాల కంటే కూడా తమిళనాడు వైపు ఈ యొక్క త్రయోదశి ప్రదోష పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా, అంటే మన ఆంధ్రాలో కూడా ఈ మధ్య కాలంలో కొన్ని దేవాలయాల్లో అయితే ఈ త్రయోదశి నందీశ్వరుడి అభిషేకం అయితే కొన్ని దగ్గరలో మాత్రం జరుగుతున్నాయి. కానీ తమిళనాడులో మాత్రము ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట. అటువైపు ఎక్కువ ఫేమస్ అండి.
అందులో తమిళియన్స్కే బాగా తెలుస్తుంది అనమాట. ఈ త్రయోదశి అభిషేకం మాత్రము తమిళియన్స్కి బాగా తెలుసు. నేనైతే ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా తెలియచేయడం కోసమే ఈ యొక్క చిన్న వీడియో అయితే తీసి పెడుతున్నానండి. నెక్స్ట్ రాబోయేటటువంటి త్రయోదశికి ఖచ్చితంగా మీరు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలకు వెళ్ళి అక్కడ నందీశ్వరుడికి, శివయ్యకి అభిషేకం చేసి, ఒకవేళ చేసుకోలేని ఎడల చక్కగా మన కళ్ళతో మనం చూసినా కూడా ఉన్నటువంటి మనకి తెలిసి తెలియక చే జరిగినటువంటి దోషాలు అన్నీ కూడా పోతాయండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.